పోలీసులు వారి యొక్క కొన్ని నిబంధనలు పెట్టారు. రేపు కౌంటింగ్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు పెడితే వాళ్ళు వచ్చేసి ఆ కౌంటింగ్ దగ్గర రాకూడదు అనేటువంటి నిబంధన మరి జిల్లా పోలీస్ యంత్రాంగం మన జిల్లాకు సంబంధించినటువంటి వారు ఎస్పీ గారు కానీ ఇతర అధికారులు అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికే అనేక రకాలుగా ప్రకటన కూడా చేశారు. మరి ఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ వీటి మీద చాలా గట్టిగా హెచ్చరికలు చేశారు. కాబట్టి నేను కూడా మరి ప్రజలందరినీ, ముఖ్యంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుల్ని కార్యకర్తలందరినీ కోరేది, మన సమన్వయంతో ఉండండి. ఇదేదనే మనం నెగ్గబోతా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను నెగ్గుతాను. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన అధికారంలోకి వస్తాం, నెగ్గుతారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు కౌంటింగ్ ప్రక్రియని సజావుగా చాలా ఓపికతో మన ఓట్లని జాగ్రత్తగా చూసుకుని ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనకు పడ్డాయి ఓట్లు ప్రజలందరూ కూడా చాలా చక్కగా వేశారు. వాటిని మనం గౌరవం ఎంతో గౌరవంతో మనకు ప్రజలు వేసినటువంటి ఆ ఓట్ బ్యాంక్ని మన జాగ ఈ లెక్కింపు సందర్భంగా జాగ్రత్తగా మరి పొందుపరచుకోవాలని కూడా మా నాయకుల్ని కార్యకర్తల్ని కోరుకుంటూ, మరి ఎటువంటి వారు ఏ రకమైనటువంటి ఉద్రేకాలకి ప్రేరేపించినా సరే మనం ఎవరు కూడా దాని మీద ఎక్కడ కూడా మరి ఉద్రేకపడకుండా సమన్వయంతో ఉండాలని మా నియోజకవర్గ నాయకుల్ని కార్యకర్తల్ని అందరినీ కూడా మరి పోలీస్ సిబ్బందికి కానీ ఇతర అధికారులకు కానీ మనం సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి దీని మీద ఏ ఒక్కరు కూడా ఎక్కడ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఆ రేపు కౌంటింగ్ ప్రక్రియ చక్కగా సజావుగా జరిగేలాగా అందరూ మరి సహకరించాలని ఈ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను.
ఈ విజయోత్సవ.
అలాగే దీంట్లో భాగంగా మరి పోలీసు వారి యొక్క హెచ్చరిక కావచ్చు, లేకపోతే వారి యొక్క సూచనలకు అనుగుణంగా రేపు విజయోత్సవ ర్యాలీలు కానీ బాణసంచా కానీ ఇతరత్ర అన్నీ కూడా చేయకూడదు అన్నది వారు మరి పోలీసు యంత్రాంగం ప్రకటించడం కూడా జరిగింది, సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఎందువల్లంటే ఈరోజు ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా సరే ఆ ఎన్నికల ఆధారంగా చాలా పెద్ద స్థాయిలోకి మరి గొడవలు అవుతాయి. సహజంగా మనం పూర్వకాలం నుంచి చూస్తూ ఉన్నాం. ఆ గొడవలు అన్నది చాలా గట్టిగా జరుగుతూ ఉంటాయి. ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఏ రకమైనటువంటి కేసులు పడ్డా మన మీద, కుర్రవాళ్ళ మీద కానీ, ముఖ్యంగా చదువుకున్నటువంటి యువకుల మీద కానీ, అది ఉద్యోగం చేస్తున్నటువంటి ఏదో కంపెనీల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారి మీద కానీ ఏ రకమైనటువంటి కేసు నమోదైనా సరే ఎలక్షన్ కేసు అనేది చాలా చాలా సీరియస్గా ఉంటుంది. పది పదిహేను సంవత్సరాల వరకు కూడా మన పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగేటువంటి వాతావరణం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్లో సంబంధించినటువంటి ఇటువంటి కేసుల్లో ఎవరు కూడా ఉండకూడదు. అందులో మరి ముఖ్యంగా యువకులు చాలామంది ఉన్నారు, చదువుకున్నటువంటి యువకులు, మంచి మంచి డిగ్రీలు చదువుకున్నటువంటి వారు ఉన్నారు. వారందరూ కూడా ఇటువంటి కేసుల్లో ఉంటే వారి భవిష్యత్తు అంతా కూడా నాశనం అవుతుంది. వారికి చదువుకోవడానికి కానీ ఉద్యోగాలు రావడానికి కానీ అవకాశాలు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఆఖరికి వారు ఏదైనా దేశ విదేశాలకు వెళ్ళాలంటే అక్కడ దాని మీద కూడా మరి ఇటువంటి కేసులు ఉన్నాయనే ఉద్దేశంతో రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ముఖ్యంగా యువకులు సమయంతో ఉండాలి. ఏ రకమైనటువంటి హడావిడి చేయకుండా మనం నెగ్గుతాం. నెగ్గిన తర్వాత మనమే అందరం కలిసి ఐకమత్యంతో ఉందాం. ఆ రకంగా మీరు అందరూ కూడా సహకరించాలని నేను కోరుకుంటా ఉన్నాను.
Thank you sir.